హాయ్ హలో నమస్తే అండి. మీరు చూస్తున్నారు Mahesh Ongole bulls YouTube channel. Friends friends వీడియోలో చూస్తున్నటువంటి గిత్తలను శ్రీ పాటమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసురువారపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్తలను ఈరోజు అమ్మడం జరిగింది. ఈ యొక్క గిత్తలను కొనుగోలు చేసిన వారు గుత్తి ఆదిల్ గారు, కమలాపురం, కమలాపురం టౌన్, కడప జిల్లా వారండి. కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క గిత్తలు ఓల్డ్ కేటగిరీ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇస్తున్నాయండి. చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్తలను గుత్తి ఆదిల్ గారు, డ్రైవర్ ఆదిల్ గారు కొనుగోలు చేయడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఓల్డ్ కేటగిరీ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్తలను పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు అమ్మడం జరిగింది. ఆ యొక్క గిత్తలను కొనుగోలు చేసిన వారు గుత్తి ఆదిల్ గారు, కమలాపురం, కమలాపురం టౌన్, కడప జిల్లా వారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చి వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.